రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి అభ్యర్థులకి నమస్కారం. ఈరోజు వేపాడ చిరంజీవిరావు గారు మరి ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ మరి మాస్టర్ గారి దగ్గర రావడం జరిగింది. ఏదైతే సమయం కోరుకుంటున్నటువంటి అభ్యర్థులు ఈ యొక్క సమయం వారు ఇచ్చినటువంటి పరీక్షా దినాలు ముప్పై రోజుల్ని కొంత సమయం తగ్గించి అందులో సమయం వెసులుబాటు కల్పించమని కోరడం జరిగింది. అదేవిధంగా మరి నిన్న మనకి జరిగినటువంటి రెండు వెసులుబాట్లు ఏవైతే మరి ఎడిట్ ఆప్షను, దాంతోపాటు పర్సంటేజీలతో సంబంధం లేకుండా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నార్మలైజేషన్ గురించి కూడా వా- ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. దీంతో పాటు ఉద్యోగ వయోపరిమితి పెంచమని, నలభై ఐదు సం- నలభై ఏడు సంవత్సరాలకు పెంచమని కోరుతున్నటువంటి ఈ యొక్క వి- విజ్ఞప్తిని కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చాం. ఇప్పటికే ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగుకి కట్ ఆఫ్ డేట్ ఇచ్చి ప్రభుత్వం అవకాశం కల్పించింది. దీంతో పాటు నలభై నాలుగు సంవత్సరాలు చేశారు కాబట్టి మరొక రెండు సంవత్సరాలు ఉద్యోగ వయోపరిమితి ఇవ్వమని చెప్పి మాస్టర్ గారు కోరడం జరిగింది. ఈ అన్ని విషయాల్ని మాస్టర్ గారు నారా లోకేష్ గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి మరొకసారి తీసుకెళ్లి ప్రయత్నం చేస్తామని అన్నారు. Thank you.